ఒక మాట నేను మీకు చెప్తాను. ఇప్పుడు కరెక్ట్గా నా టైంలో 5:22 అయింది. కరెక్ట్గా నా వాచ్లో 5:42కు నేను మిమ్మల్ని ఇక్కడ నుంచి వదిలేస్తాను. 5:42కి నేను మిమ్మల్ని వదిలేస్తాను. రైట్? నేను ఉదయమే చెప్పాను మీ సమయాన్ని గౌరవిస్తాను అన్న విషయాన్ని. ఆ మాట మీద ఉండటానికే ప్రయత్నం చేస్తాను. ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడును అయిన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనము యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడయ్యెను. దేవుని ప్రియమైనటువంటి బిడ్డలారా, ఈరోజు సాయంకాలము ప్రవీణ్ గారు ఓట్ ఆఫ్ thanks చెప్తూ అన్నారు, మనము క్రైస్తవులము ఉనికిలో ఉన్నాము అని చెప్పటానికి, లేకపోతే బ్రతికే ఉన్నాం అని చెప్పటానికి ఈ కాన్ఫరెన్స్ అని అన్నారు. నన్ను చాలా గాయపరిచింది. ఈ రోజుకు మన అక్కలు, మన చెల్లెళ్ళు, మన స్త్రీలు పైవస్త్రం వేసుకుని చీరలు కట్టుకొని చక్కగా అందంగా తిరుగుతున్నారు అని అంటే మనం బ్రతికే ఉన్నాం, అది గుర్తుంచుకోండి. ఈరోజు మన ఆడపిల్లలు పుట్టిన వెంటనే వాళ్ళు చనిపోయి తీసుకుని వీళ్ళు గంగలో పడేయట్లేదు, దానికి ఒక చట్టం పనిచేస్తుంది అని అంటే క్రైస్తవ సంఘం బ్రతికే ఉంది. హల్లెలూయా. ఈరోజు మన దేశంలో మనము మూతికొక ముంత వెనకొక చీపురు కట్టుకొని తిరగడం లేదు అని అంటే అబాలిషన్ ఆఫ్ స్లేవరీ యాక్ట్ అనేది ఉంది. క్రైస్తవ సంఘం బ్రతికే ఉంది. ఆ యాక్ట్ రూపంలో మనం బ్రతికే ఉన్నాం. బహుశా క్రైస్తవ సంఘాల్లో ఉజ్జీవం పేరిటనో దాని పేరిటనో దీని పేరిటనో మనం మత ప్రాతిపదిక ఎక్కువ అయ్యుండొచ్చు. కానీ ఈరోజు ఆస్తి హక్కు ప్రతి ఒక్కరికి శూద్రులకు మరియు పంచములకు ఉంది అని అంటే మనము బ్రతికే ఉన్నాం అని చెబుతా ఉంది. అంత మాత్రమే కాదు, పిల్లలను చంపటం, జగన్నాథ రథచక్రం క్రింద ప్రజలను బలివ్వటం, అలాగే కాలు ఎదుట ప్రజలను బలివ్వటం, ఎవడో ఎమ్మెల్యే కావాలని ప్రజలను బలివ్వటం, ఎవడో ఎంపీ కావాలని ప్రజలను బలివ్వటం, చంపటం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి అని అంటే మనము ఇంకా బ్రతికి ఉండాలి అని చెప్తున్నాను. ఒకప్పుడు బ్రతికి ఉన్నాం కనుకనే ఈ యాక్ట్స్ రూపంలో ఇప్పుడు ఇంతవరకు నవీన్ వడ్డే గారు చెప్పినటువంటి ఈ యాక్ట్ల రూపంలో మన దేశాన్ని ఆశీర్వదించాం. మనకు ఇంతకుముందు తెలిసినటువంటి చరిత్ర ఏమిటి అని అంటే, క్రైస్తవ సంఘాలు ఈ దేశానికి ప్రింటింగ్ ప్రెస్ తెచ్చాయి, క్రైస్తవ సంఘం టెక్నాలజీలో మైక్ తీసుకొచ్చింది, క్రైస్తవ సంఘం ముద్రణా వ్యవస్థ తీసుకొచ్చింది, క్రైస్తవ సంఘం మొట్టమొదటి పుస్తకం రాశారు, క్రైస్తవ సంఘం అంటూ మనం చెప్పుకుంటూ వచ్చాం. కానీ ఈ దేశంలో ముఖ్యంగా తెలుగు భాషలో మొట్టమొదటి నిఘంటువు ఇచ్చింది మనం, తమిళ భాషలో మొట్టమొదటి నిఘంటువు ఇచ్చింది మనం, మలయాళ భాషకు మొట్టమొదటి నిఘంటువు ఇచ్చింది మనం, కన్నడ భాషకు మొట్టమొదటి నిఘంటువు ఇచ్చింది మనం, హిందీ భాషను సృష్టించిందే మనం. దేవునికి స్తోత్రం కలుగును గాక. అదే హిందీ భాష, అదే తెలుగు భాష, అదే కన్నడ భాష, ఏ భాషలనైతే మ్లేచ్ఛ భాషలు అని అన్నారో, ఈ భాషలో మాట్లాడటం తప్పు అని అన్నారో, ఈ భాష అంటరాని వారిది అని అన్నారో, ఈ భాష నాగులది, దాసులది, దస్యులది, నిమ్న వర్గాలకు చెందిన వారిది అని అన్నారో, మన ప్రజలు మనకు ముందు నడిచినటువంటి సాక్షి సమూహం ఒక దర్శనం చూసింది. ఆ దర్శనం ఏమిటి అని అంటే, మరి చిక్కుల పెట్టేటటువంటి యేసుక్రీస్తు జ్ఞానమును అడ్డగించేటటువంటి ప్రతి ఆటంకమును 66 పుస్తకాలు ఉన్నటువంటి ఈ బైబిలు జ్ఞానము చేత జయించాలి. ఈ బైబిలు జ్ఞానము చేత మన దగ్గరికి రావాలి. కనుకనే భాషలకు సేవ చేశారు, కనుకనే భాషలకు సేవ చేశారు. ఒకవేళ అందరూ బట్టలేసుకునేటటువంటి డిగ్నిఫైడ్ జీవితం భారతదేశంలో ఉంటే స్త్రీలు పైవస్త్రం కప్పుకోవచ్చు అన్నటువంటి యాక్ట్ ఎందుకు వస్తుంది? అందరూ సమానం అన్నటువంటిది మనువాదం బోధించి ఉంటే మరి ఆస్తి హక్కు అందరికీ ఉంది అని చెప్పాల్సిన యాక్ట్ ఎందుకు వస్తుంది? పిల్లలను చంపకూడదు అన్నటువంటి ఒక చట్టం చేశారు అనంటే పిల్లలను చంపారు అన్నటువంటి అర్థం కాదా? స్త్రీలకు ఆ స్తనాలను వాళ్ళు బరువు చూసి దానికి ట్యాక్స్ కట్టించుకున్నారు అన్నది చరిత్ర కాకపోతే వాళ్ళు ఎందుకు యాక్ట్ తీసుకుని వస్తారు? వాళ్ళు ఎందుకు చట్టం తీసుకుని వస్తారు? అలాంటి ఈ రోజు భారతదేశంలో నువ్వు నీ బిడ్డ సమానంగా తలెత్తుకొని రోడ్లో తిరుగుతున్నారు అనంటే క్రైస్తవ మిషనరీలు, గుర్తుంచుకోండి. ఈరోజు భారతదేశంలో ఒక జ్యోతిబా ఫూలే గారు ఉన్నారు అనంటే క్రైస్తవ సంఘం బ్రతికే ఉంది అని గుర్తుంచుకోండి. ఈరోజు సావిత్రిబాయి ఫూలే ఉంది అనంటే క్రైస్తవ సంఘం. ఈరోజు అంబేద్కర్ గారు ఈ దేశంలో పుట్టారు అనంటే అంబేద్కర్ గారిని చదివించింది మనం, అంబేద్కర్ గారిని అంబేద్కర్ చేసింది మనం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇది క్రైస్తవ సంఘం చేసినటువంటి పని. క్రైస్తవ సంఘం చేసినటువంటి పనిలో ఒక చిన్న మాట చెప్తాను, చిన్న కథ లాంటిది చెప్తాను. ఒక ఆయన తోర్పే అనేటువంటి ఒక సామాన్యమైనటువంటి బ్రిటిష్ రెజిమెంట్లో అంటే ఒకానొక సైనికుడిగా వచ్చాడు. ఆయన కశ్మీర్ ప్రాంతానికి బదిలీ చేయబడ్డాడు. కశ్మీర్ ప్రాంతానికి బదిలీ చేయబడిన తర్వాత వింటర్ సమయాల్లో అంటే చలికాలంలో కశ్మీర్ ప్రాంతంలో అక్కడికి వెళ్ళినప్పుడు వారి దయనీయమైన పరిస్థితిని చూశాడు. ఆ దయనీయమైన పరిస్థితిని చూసి తట్టుకోలేక ఆయన లేఖలు రాయటం మొదలుపెట్టాడు. ఆయన ఏమి మిషనరీ కాదు, ఆయన ఏమి ఏ దేశాల నుంచో నువ్వు మత మార్పిడి కోసం పో అని చెప్పలేదు, ఆయనకెవరు ఫండింగ్ ఇచ్చి పంపలేదు. సాధారణమైనటువంటి నీ నా లాంటి ఉద్యోగి, నీ నా లాంటి సాధారణమైనటువంటి దేవుని యొక్క భక్తుడు. కానీ భక్తుడు మాత్రమే కాదు, శిష్యుడు.
మీరు లోకములోనికి వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించి జనులను శిష్యులనుగా చేయుడి అన్న మాటను సీరియస్గా తీసుకున్నాడు. జనులను అన్న చోట వాడిన పదం ఎత్నే అన్న పదం. ఎత్నే అన్న పదానికి సంస్కృతులు, దేశములు, జన సమూహములు అన్న అర్థం వస్తుంది. ఆయన కశ్మీరీ ప్రజలను చూసి ప్రేమించాడు. పంజాబ్ మరియు హిమాచల్ ప్రదేశ్ మరియు కశ్మీర్ ప్రాంతాలలో ఆ లోయలలో ఉన్నటువంటి ఆ చలికి తట్టుకోలేక చచ్చిపోతూ ఉంటే చూసి చలించిపోయాడు. సాధారణమైన ఉద్యోగి, ఏం చేస్తావురా నువ్వు అని ఎక్కిరించారు. ఆ రోజుల్లో మహారాజా రణబీర్ సింగ్ ఉండేవాడు. ఆయన ఈయనను భయంకరంగా హింసించాడు. నువ్వు నా దేశంలోకి వచ్చి నాకు ఊడిగం చేయాల్సింది పోయి, నాకు ఒకానొక సైనికుడిగా పనిచేయాల్సింది పోయి, నువ్వు నాకు లెటర్ రాస్తావా? నువ్వు ఇంగ్లాండ్లో రానికి లెటర్ రాస్తావా? ప్రభుత్వానికి లెటర్ రాస్తావా? ఇక్కడ ఆసుపత్రి కావాలని అడగటానికి నువ్వెవడు? నీ అబ్బ సొమ్మా ఇది అని ప్రశ్నించాడు. ఆయన ఒప్పుకోలేదు. ఆయన లెటర్ల మీద లెటర్లు రాస్తూనే ఉన్నాడు. ఆయన చేసినటువంటి కృషి కారణంగా ఒకానొక రోజు బ్రేక్ఫాస్ట్లో విషం పెట్టి చంపారు. రాబర్ట్ తోర్పే గారు ఆ రోజు చనిపోయారు. కానీ ప్రియమైనటువంటి దైవజనులారా, ప్రియమైనటువంటి క్రైస్తవ సంఘమా, ఆయన చావు చావుగా నిలిచిపోలేదు. మనం ఇంకా బ్రతికే ఉన్నాం అని చెప్తున్నాడు. ఎలాగో తెలుసా? ఆయన చనిపోయిన 7 రోజుల్లో 1400 పౌండ్లు కేవలము ఆ రెజిమెంట్లో ఉన్నటువంటి సైనికులు మాత్రమే విరాళంగా ఇచ్చి నెక్స్ట్ ఒక్క నెల రోజుల్లో 150 పడకల ఆసుపత్రి అక్కడ కట్టారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ ప్రాంతంలో ఎవరిని రానివ్వకూడదు అని మహారాజా రణవీర్ సింగ్ అక్కడ ఒక చట్టం పాస్ చేస్తే దానికి వత్తాసు పలికారు ఈ బ్రిటిష్ ప్రాంతం నుంచి వచ్చినటువంటి ఈ ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు. ఆ రోజుల్లో మిస్టర్ మరియు మిస్సెస్ క్లార్క్ అనేటటువంటి మిషనరీలు, సిఎంఎస్కి సంబంధించినటువంటి వాళ్ళు అక్కడికి వెళ్ళారు. వాళ్ళను భయంకరంగా హింసించారు. ఆ భయంకరంగా హింసించి భయంకరంగా వారిని ఇక్కడి నుంచి మీరు వెళ్ళిపోండి అని అన్నప్పుడు ఫ్రెంచ్కు సంబంధించినటువంటి వారు కనుక ఫ్రెంచ్ వారు వారికి వచ్చి వారితో మాట్లాడి మధ్యస్థంగా మాట్లాడిన కారణంగా మిస్టర్ మరియు మిస్సెస్ క్లార్కులు అక్కడే నిలిచిపోయారు. ఆ తరువాత ముఖ్యంగా ఇప్పుడు డాక్టర్ విలియం జాక్సన్ ఎల్మ్స్లీ అనేటటువంటి ఒక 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 వైద్యుడు వచ్చాడు. ఆయన తన కృషిని అక్కడ మొదలు పెట్టాడు. ఆయనను తరిమి వేయని రోజు లేదు, తరిమి వేయని వింటర్ లేదు. ప్రతి వింటర్లో అక్కడ ఎవరు ఉండటానికే వీల్లేదు అని మహారాజా రంజిత్ సింగ్ చెప్తే ఆయన భయపడలేదు. ఆయన ప్రతి సమ్మర్లో, అంటే ప్రతి వేసవి కాలంలో అక్కడికి వెళ్ళి సంవత్సరానికి 3000 చొప్పున, సంవత్సరానికి 3000 మంది చొప్పున 1885 వరకు, 1885లో మొదలు పెడితే ఆయన దాదాపు 35 నుంచి 37 సంవత్సరాలు అక్కడ పరిచర్య చేసి కాశ్మీరు ప్రాంతాన్ని ప్రేమించాడు. అందులో ఒక్క వ్యక్తి, ఆయన పేరు, ఆయనతో పాటు పనిచేసేటటువంటి అసిస్టెంట్, కేవలం ఒక్క వ్యక్తి ముస్లింగా ఉన్న వ్యక్తి ప్రభువును నమ్ముకున్నాడు, అంతే.
30 ఏళ్ల పరిచర్య మత మార్పిడి కోసం ఆయన జీవితాన్ని పానార్పణంగా పోశాడా? కాదు ప్రియులరా. ఆయన వైద్యం చేసిన ప్రతిసారి సువార్త గురించి చెప్పేవాడు. వైద్యం చేసిన ప్రతిసారి he used to recite gospels అని రాయబడింది హిస్టరీలో. రిసైట్ అంటే ఉన్నది ఉన్నట్లుగా కంఠత చెప్పటం. ఆయనకు తెలిసినవి రెండే, ప్రేమించాలి దేవుణ్ణి మరియు ప్రజలను, వైద్యం చేయాలి ఒక మంచి సమరయుడిగా. ఎక్కడి నుంచి వచ్చింది ఆ భావజాలం? ఈ వైద్యులు ఈ దేశానికి, దేశంలో ఉన్న చోరులతో సమానం అని చెప్పినటువంటి ఈ సంస్కృతిలో వచ్చిందా, లేక 66 పుస్తకాలు ఉన్నటువంటి బైబిల్లో నుంచి వచ్చిందా? ఈ బైబిల్ సంస్కృతిని మనము చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాం. మన దేశము వాణిజ్యం కంటే కూడా ఎక్కువగా ఇక్కడ సేద్యం మీద ఆధారపడి బ్రతికే దేశం. అలాంటి దేశంలో సేద్యం ఎలా చేస్తావు, ఎలా చేస్తావు అని గురువుకు శిష్యునికి నేర్పించేటటువంటి కళాశాలలు లేని సమయంలో మొట్టమొదటిసారిగా శామ్ హగ్గింగ్ బాతన్ గారు ఈ దేశంలో ఒక అగ్రికల్చరల్ యూనివర్సిటీని పెట్టారు. ఈ రోజుకు కూడా అలహాబాద్లో ఆ యూనివర్సిటీ డీమ్డ్ యూనివర్సిటీగా ఉంది. ఉదయం జార్జ్ గారు చెప్పినట్లుగా ఈ రోజుకు సిఎంసి జీవితంలో ఉంది. మనము బ్రతికే ఉన్నాం అని చెప్పటానికి, ఈ దేశానికి బ్రతికే ఉన్నాం, ఒకానొకప్పుడు జరిగినటువంటి 100 సంవత్సరాల క్రితం జరిగినటువంటి పనుల కారణంగా ఈరోజు బ్రతికే ఉన్నాం అని చెప్పుకుని ఇంటికి వెళ్ళిపోతే బహుశా చచ్చిన వారితోనే లెక్క. ప్రసంగి గ్రంథంలో ఒక మాట ఉంటుంది, చక్కటి మాట. 9వ అధ్యాయంలో సమయం దొరికినప్పుడు ఇంటికి వెళ్ళి చూడండి. చచ్చిన సింహము కంటే బ్రతికియున్న కుక్క మేలు. నా మాటలను పరుషంగా తీసుకోకండి. మనం బ్రతికి ఉన్నాము అని, ఉనికిలో ఉన్నాము అని చెప్పుకోవటానికి మీటింగులు కాదు కావాల్సిందే. ఉనికిలో ఉన్నాం అని చెప్పుకోవటానికి మన చేతి పనుల యందు నిపుణత కావాలి. ఉనికిలో ఉన్నాం అని చెప్పుకోవటానికి శిఖరాగ్రమందు మనం అధిష్ఠించే వాళ్ళంగా ఉండాలి. ఉనికిలో ఉన్నాం అని చెప్పుకోవటానికి ప్రభుత్వం వేసే గింజలకు ఆశపడకుండా దేవుని రాజ్యమును స్థాపించాలన్నటువంటి ఉన్నతమైన దర్శనము కలిగి ఉండాలి. మన సంఘాలలో కేవలము మతపరమైనటువంటి సంకుచితమైన ఆలోచనను వదిలిపెట్టి విద్య, వైద్యము, ప్రభుత్వము, అడ్మినిస్ట్రేషన్, ఆ తరువాత ఐపీఎస్ అన్నటువంటి వ్యవస్థ, రాజకీయ వ్యవస్థ అంటే పాలిటిక్స్, మీడియా అన్న రంగం, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్ని రంగాలున్నాయి. అన్ని రంగాలలో మన ప్రాతినిధ్యం ఉండాలి. అన్ని రంగాలలో మన పిల్లలు ముందుకు రావాలి. అన్ని రంగాలలోనూ మనము మన పిల్లలను మిషనరీలుగా లేపాలి. రాబర్ట్ తోర్పే గారు ఒక సామాన్య ఉద్యోగి, కానీ మిషనరీగా పనిచేశాడు.
వెలిస్లీ గారు ఒక సామాన్య ఉద్యోగి, కానీ మిషనరీగా పనిచేశాడు. ఈ యాక్టులు ఇంతవరకు ఒకవేళ మీరు ఇంటికెళ్ళి మీరు చేసుకునేటటువంటి చేసేటటువంటి హోంవర్క్లో మీకు కొన్ని పేర్లు వస్తాయి. కొన్ని కాదు, వచ్చిన అన్ని పేర్లు కూడా సామాన్యమైనటువంటి ఉద్యోగులు, సామాన్యమైనటువంటి ప్రభుత్వోద్యోగులుగా పనిచేసిన వారు. కానీ ఈ నల్ల పుస్తకం వారి మెదడును మార్చింది. అంత గొప్ప సాక్షి సమూహం మన ముందు నిలబడుకుని మనల్ని నడిపిస్తూ ఉంటే మనము కేవలము మత ప్రాతిపదికన మాత్రమే కట్టబడతాం అనంటే కష్టమే కదా. సాంకేతిక సంస్థలు మనమే పెట్టాం. అలాగే ప్రకాష్ ఇన్స్టిట్యూట్ మనది, గాజియాబాద్లో ఉండే ఇంగ్రాహం సంస్థ మనది, సాంకేతిక విద్యాలయాలు స్థాపించింది మనం, అలాగే వ్యవసాయ విద్యాలయం స్థాపించింది మనం. అలా చూసుకుంటూ పోతే 90% నర్సులు గత 20 సంవత్సరాల వరకు కూడా క్రైస్తవ సమాజమే. ఎందుకు అనంటే నర్సులను అస్పృశ్యులుగా చూశారు. వీళ్ళు చెడ్డ లేకపోతే అశుద్ధమైనది తాకేటటువంటి వారు, అలాంటి వాటికి మేము వెళ్ళము అని చెప్పారు. అలాంటి పని మేము చెయ్యము అని అన్నారు. ఈరోజు నర్సింగ్లో డబ్బులు బాగా వస్తున్నాయని క్రైస్తవులు కనపడరు, సవర్ణులు కనిపిస్తారు. కారణం ఏమిటి? ఈరోజు మొన్నటి దాకా ఎవరైతే చోరులయ్యారో అదే ఈరోజు డాక్టర్లందరూ బ్రాహ్మణ, క్షత్రియ మరియు వైశ్యులు కనిపిస్తారు. ఎందుకు? మొన్నటి దాకా ఉచితంగా వచ్చినటువంటి విద్య, మొన్నటి దాకా ఉచితంగా వెళితే నీకు కుల మత ప్రాంత భేదం లేకుండా నీకు దొరికినటువంటి విద్య ఈరోజు కార్పొరేట్ రంగాల కారణంగా నువ్వు నీ కొడుకును సొంతంగా నీ క్రైస్తవుల ఇళ్లలో పిల్లలు చదివించుకోవాలి అని అంటే అటు క్రైస్తవ స్కూళ్ళు లేవు, ఇటు బయటికి వెళ్తే అడక్క తినే గతి. మనం ఎక్కడ స్కూళ్ళల్లో చదివిస్తాం? ఈ దృక్పథంలో మార్పు చూడండి. ప్రజలకు సేవ చేయాలన్నటువంటి స్కూళ్ళు ఎక్కడా, ప్రజలను దోచుకోవాలనుకున్నటువంటి స్కూళ్ళు ఎక్కడా, ప్రజల జీవితాలు కట్టాలన్నటువంటి వైద్యాలయాలు ఎక్కడా, నీవు గుండె నొప్పి వస్తుంది అంటే మెదడుకు ఆపరేషన్ చేసే వైద్యాలయాలు ఎక్కడా? ఏంటి కారణం? ప్రైవేటైజేషన్ ఏంటి కారణం? ధనం కోసం ప్రాకులాడేటటువంటి సంస్కృతిలో పానార్పణముగా పోయబడినటువంటి మన పెద్దలు మనకు ఉదాహరణ కాదంటారా? పానార్పణముగా పోయబడినటువంటి మన పెద్దలను మనం జ్ఞాపకం చేసుకోకూడదంటారా? ఒక మాట చదువుతాను. 256 హాస్పిటళ్ళు ఎప్పుడు 1800 చిల్లరలోనే, 250 డిస్పెన్సరీలు, 10 శానిటోరియంలు, 38 లెప్రసీ హోములు, 3 మెడికల్ స్కూళ్ళు, 12,000 హాస్పిటల్ బెడ్లు, 755 శానిటోరియం బెడ్లు. ఇలా చూసుకుంటూ పోతే అవుట్ పేషెంట్ల సంఖ్య సంవత్సరానికి 26 లక్షలు, ఇన్ పేషెంట్ల సంఖ్య సంవత్సరానికి 2,85,000. ఇది మనం చేసినటువంటి సేవ సంవత్సరానికి.
కానీ ఈరోజు మన ఆసుపత్రులలోకి రావాలంటే భయం. ఈరోజు మన పితరులు చేసి మన చేతికి ఇచ్చిపోయినటువంటి సంపదను కూడా కాచుకోలేనటువంటి దౌర్భాగ్యపు స్థితి. ఎందుకు అనంటే సొంత రాజ్యాలు నిర్మించుకునే పనిలో పడ్డాం. ప్రభువు రాజ్యాన్ని స్థాపించి విస్తరింపచేయాలి అన్నటువంటి పనిలో పడలేదు. ఫలించండి, అభివృద్ధి చెందండి, విస్తరించండి, భూమిని నిండించండి, ఏలండి అన్నటువంటి మాట బహుశా మనము కేవలము ఆర్థిక లేకపోతే పిల్లలను పుట్టించే కోణంలో మాత్రమే చూస్తున్నామేమో అన్నది నా భయం. దానియేలు గ్రంథం 2వ అధ్యాయంలో ఒక చక్కటి మాట దేవుని వాక్యము చెప్తా ఉంది. దానియేలు గ్రంథం 2వ అధ్యాయంలో మరి రాజైన నెబుకద్నెజరుకు ఒక కలబడింది. ఆ కలకు సమాధానం కావాలి అని ఆలోచిస్తున్నాడు. అక్కడ ఉన్నటువంటి జ్ఞానులను చంపేస్తానంటున్నాడు. He is really irritated, చాలా ఇరిటేట్ అయిపోయాడు. ఇంత ధనం ఇస్తున్నాను మీకు, నాకు పడిన కల లేదు. అండ్ దానియేలు he goes back to his team. ఆయన టీం వైపుకు తిరిగి వెళ్తాడు. You pray and I will go and prophesy అని అన్నాడు. మీరు ప్రార్థించండి, నేను వెళ్ళి ఎదుర్కొంటాను. 31వ వచనం 2వ అధ్యాయం. రాజా, తాము చూచుచుండగా బ్రహ్మాండమగు ఒక ప్రతిమ కనబడెను గదా. ఆ గొప్ప ప్రతిమ మహాప్రకాశమును భయంకరమునైన రూపమును గలదై తమరి ఎదుట నిలిచెను. ఆ ప్రతిమ యొక్క శిరస్సు మేలిమి బంగారమును, దాని రొమ్మును భుజములు వెండివియు, దాని ఉదరమును తొడలను ఇత్తడివియు, దాని మోకాళ్ళు ఇనుపవియు, దాని పాదములలో ఒక భాగము ఇనుపది ఒక భాగము మట్టిది అయ్యుండెను. మరియు చేతి సహాయము లేక తీయబడిన ఒక రాయి ఇనుమును మట్టియు కలిసిన ఆ ప్రతిమ యొక్క పాదముల మీద పడి దాని పాదములను తుత్తునీయులుగా విరగొట్టినట్లు తమకు కనబడెను. అంతటా ఇనుమును మట్టియు ఇత్తడియు వెండియు బంగారమును ఏకముగా దంచబడి కళ్ళములో చెత్తవలే కాగా వాటికి స్థలము ఎచ్చటను దొరకకుండా గాలికి కొట్టుకొని పోయెను. ప్రియమైనటువంటి క్రైస్తవ సంఘమా, ఏ చేతి వాటానా తీయబడినటువంటి రాయి ఇంకెవరో కాదు, నువ్వు నేను. యేసు ప్రభువు యొక్క రాజ్యమును గురించి మాట్లాడుతున్నారు. యేసు ప్రభువు స్థాపించే రాజ్యము విమతములు ఉన్నటువంటి ఇలాంటి విభజించి పాలించేటటువంటి ఇలాంటి సంస్కృతులను చిన్నాభిన్నం చేస్తుంది. మీరు మా దేశాన్ని నాశనం చేశారు, మా సంస్కృతిని నాశనం చేశారు. అవును, మేము ఆ సంస్కృతిని నాశనం చేశాం. చిన్నపిల్లలను చంపే సంస్కృతిని నాశనం చేశాం, అందుకే బ్రతికున్నాం. ఆడవాళ్లకు బట్టలెయ్యొద్దు అన్నటువంటి సంస్కృతిని నాశనం చేశాం, అందుకే బ్రతికున్నాం. నీకు నువ్వు మనిషివే కాదురా అన్నటువంటి సంస్కృతిని నాశనం చేశాం, అందుకనే డిగ్నిటీని పంచిపెడుతున్నాం. నీకు అన్నం పెట్టేదేంద్రా, మా ఇంట్లో గొడ్డు చస్తుంది, దాన్ని ఈడ్చుకొని పో, ఒక సంవత్సరం అదే నీకు జీతం, దానిపైన తోలు తీసి నాకు చెప్పులు చేయి, నువ్వు చేయకపోతే ఎవడు చేస్తాడు అన్న సంస్కృతిని నాశనం చేశాం, చేస్తూనే ఉంటాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇది క్రైస్తవ సంఘం బ్రతికే ఉంది సోదరులారా.
మనం బ్రతికి ఉండాలి. ఎందుకు బ్రతికి ఉండాలి అని అంటే, ఇలాంటి ఇనుమును, ఇత్తడిని, వెండిని, బంగారమును తుత్తునీయులుగా చెయ్యాలి అని అంటే కేవలము 66 పుస్తకాలు ఉన్నటువంటి ఈ బైబిల్ భావజాలం మాత్రమే ఉపయోగపడుతుంది, ఇంకేది ఉపయోగపడదు. ఉదయం చెప్పాను, 1805లో మొదలుపెట్టినటువంటి లండన్ మిషనరీ సొసైటీ వాళ్ళ స్కూల్స్, ఆ తర్వాత బాప్టిస్ట్ మిషనరీ వాళ్ళ స్కూళ్ళు, ఆ తర్వాత జీడిఎం వాళ్ళ స్కూళ్ళు, ఆ తర్వాత మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా దేశం యావత్తు ఒకానొక సమయంలో ప్రభుత్వం స్థాపించిన స్కూళ్లతో పోలిస్తే ప్రభుత్వం స్థాపించిన స్కూళ్ళు కేవలం 28% అయితే మనము స్థాపించిన స్కూళ్ళు 78%గా ఉండేవి. బ్రతికి ఉన్నాం, బ్రతికి ఉంటాం. అయితే ఎలా బ్రతికి ఉంటాం? చరిత్ర తెలుసుకోవాలి. చరిత్ర తిరిగి పునరావృత్తం కాకుండా ఉండాలి అనంటే చైతన్యవంతులం కావాలి. చైతన్యవంతులం అయిపోయి కేవలము యేసు ప్రభువును డబ్బాలో బంధించకుండా ప్రతి రంగములోనూ యేసు ప్రభుత్వాన్ని చాటాలి. యేసు క్రీస్తు రాజు అన్న విషయాన్ని తెలియచేయాలి. పాలకులతో పని చేయగలగాలి, అడ్మినిస్ట్రేటర్లతో పని చేయగలగాలి, పోలీసు వ్యవస్థలో పని చేయగలగాలి, న్యాయ వ్యవస్థలో పని చేయగలగాలి. అలా మిషనరీలు పనిచేశారు గనుకనే ఇన్ని చట్టాలు తీసుకుని రాగలిగారు, ఇంత దేశంలో మార్పును, సంస్కరణను తీసుకుని రాగలిగారు. వాళ్ళు ఎంచితే చేతికి వేళ్లతో లెక్క పెడితే ఒక 100 మంది ఉంటారా? దేశాన్ని తలక్రిందులు చేశారు. ఇక్కడే కూర్చొనున్నాం ఒక 500 మందిని. మనం ఏం చేయగలం? నేనేం చేయలేను, నేను సామాన్యుణ్ణి అని అనుకుంటారు అని చెప్పే రాబర్ట్ తోర్పే గారి గురించి చెప్పాను. సామాన్యుడు చచ్చిపోయేంత వరకు పోరాడాడు. ఆయన చనిపోయిన తరువాత ఎలెస్లీ వరకు ప్రజలు వచ్చి పనిచేస్తూనే ఉన్నారు. ఒక విత్తనం నాటబడితే మహావృక్షం అవుతుంది. క్రైస్తవ సంఘమా, మనం చేయగలిగింది ఇప్పుడు ఏమిటి అని అంటే, what do we do now? మనం చరిత్ర తెలుసుకున్నాం, సంఘటితం అవ్వాలి. మనకంటూ ఒక ఫోకస్ ఉండాలి. మన ఫోకస్లో మన చర్చ్ బడ్జెట్లో ఒక ఐఏఎస్ను తయారు చేయగలగాలి. మన చర్చ్ బడ్జెట్లో ఒక ఐపీఎస్ను తయారు చేయగలగాలి. మన చర్చ్ బడ్జెట్లో ఒక జడ్జిని తయారు చేయగలగాలి. మన చర్చ్ బడ్జెట్లో వీలైతే ఒక పాలిటీషియన్ను రైజ్ చేయగలగాలి. నీతిని, న్యాయమును, కనికరమును ప్రేమించటం, దీన మనస్సు కలిగి యెహోవా ఎదుట నడుచుకోవటం, అలాంటి నాయకులను మనము రైజ్ చేయగలగాలి. సామాజిక స్పృహ కలిగినటువంటి సంఘాన్ని కట్టగలగాలి. నాలుగు గోడల మధ్య కేవలము పాటలు పాడుకునే సంఘము కాదు. తలలు వంచుకుంటే ప్రార్థించుకుందాం.
దేవుడు మనకిచ్చినటువంటి అద్భుతమైనటువంటి సమయం. క్రైస్తవ మిషనరీలు రాబర్ట్ తోర్పే గారు, ఆ తరువాత ఆయన వెనుక వచ్చినటువంటి మిస్టర్ మరియు మిస్సెస్ క్లార్క్ గారు, వారికి తోడుగా వచ్చినటువంటి విలియం గారు, విలియం ఎలిస్లీ గారు, కశ్మీరులో ఒక్క ప్రాణం రక్షింపబడటం కోసం సంవత్సరాలు కేటాయించారు. యానీ కూర్గ్ గారు గుంటూరు ప్రాంతంలో తను ఇంటికొస్తే పసుపు నీళ్లు చల్లుకుని కడుగుతున్నారని తెలిసినప్పటికీ, ఆమెను నీచురాలుగా చూస్తున్నారని తెలిసినప్పటికీ, దేశం పట్ల ప్రేమతో దేశ ప్రజలను నిర్మించటానికి, కట్టటానికి పనిచేసింది. ఆమె కార్మికాయల్ గారు ఆమెను కొట్టారు, ఆమెను తిట్టారు, హింసించారు, కాలు విరగగొట్టారు. కానీ జనానా ఆసుపత్రులు, జనానా ఇళ్ళు విడిచిపెట్టలేదు. నాచ్ కమ్యూనిటీ జోగిని వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాడుతూనే వచ్చింది. వితంతువులకు బాల్య వితంతువులకు వివాహం చేయటానికి వారిని ఇళ్లలోకి తీసుకుంటూనే వచ్చింది. స్త్రీలు చేస్తున్నారు. మన పరిస్థితి ఏమిటి? What can we do now? మనము సంఘములో దేశ నిర్మాణము చేయటానికి అవసరమైనటువంటి మిషనరీలను లేపగలమా? ఇలాంటి భావజాలం కలిగినటువంటి నాయకులను లేపగలమా? సంఘటితమై ప్రాంత భేదము లేకుండా, కుల భేదము లేకుండా, నీ కుల సంఘాలు కట్టుకొని దేవుని సంఘము అని పేరు పెట్టకుండా దేవుని రాజ్య విస్తరణ కోసం, స్థాపన కోసం దానియేలు ప్రవచించినటువంటి ఏ చేతి వాటము లేకుండా తీయబడినటువంటి రాయిగా మనం మారగలమా? కృపగలిగిన తండ్రి, మాతో మాట్లాడి మమ్మల్ని మాకు స్ఫూర్తినిచ్చి ప్రభువా, మేము వెళ్ళే సమయంలో మీ యొక్క ఘనమైనటువంటి కృపను, ఘనమైనటువంటి సన్నిధిని మాకు ఇవ్వమని, మాకు ముందు నడిచినటువంటి మా పెద్దల విశ్వాసమును, వారి ప్రవర్తన ఫలాన్ని శ్రద్ధగా గమనిస్తూ, ఇంత గొప్ప సాక్షి సమూహం మాకు చుట్టూ ఉంటే వారు పడిన కష్టాల ఎదుట మా శ్రమలు ఎందుకు పనికిరానివని తెలుసుకుని, బైబిల్ గ్రంథాన్ని సమర్థించుకుంటూ, బైబిల్ ధర్మశాస్త్రానికి ఉన్నటువంటి ఆ దృక్పథాన్ని సమర్థించుకుంటూ ఈ దేశాన్ని నిర్మించటానికి నాయకులను లేవదీసే సంఘముగా మమ్మల్ని తీర్చిదిద్దమని ఈ చిన్ని ప్రార్థనను ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
Thank you sir.